టెస్ట్ ఫార్మాట్లో ఆడడం ప్రతి క్రికెటర్ కల. ఆ కల నెరవేరేందుకు కొందరికి చాలా సమయం పడుతుంది. దేశవాళీ క్రికెట్లో నిలకడగా రాణించి సెలెక్టర్లను రెగ్యులర్గా ఇంప్రెస్ చేస్తూ ఉంటేనే టెస్ట్ జట్టులోకి ఎంపిక అవుతూ ఉంటారు. టీ ట్వంటీ, వన్డే తరహా బ్యాటింగ్ టెస్టులకు పనికిరాదు. కానీ తెలుగు క్రికెటర్ nitish kumar reddy మాత్రం ఐపీఎల్ ద్వారా జాతీయ జట్టులోకి ఎంట్రీ ఇచ్చాడు. మొన్న బంగ్లాదేశ్తో టీ ట్వంటీ సిరీస్తో అరంగేట్రం చేసిన nitish reddy చాలా త్వరగానే టెస్ట్ జట్టులో చోటు దక్కించుకున్నాడు. అది కూడా బౌన్సీ పిచ్లపై అరంగేట్రం చేశాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా పెర్త్లో జరుగుతున్న తొలి టెస్టుతో nitish kumar reddy red ball ఫార్మాట్లోకి అడుగుపెట్టాడు. Team India star cricketer Virat Kohli చేతుల మీదుగా నితీష్ డెబ్యూ క్యాప్ అందుకున్నాడు. నితీష్ రెడ్డితో పాటు ఫాస్ట్ బౌలర్ harshit రాణా కూడా ఈ మ్యాచ్తోనే టెస్ట్ క్రికెట్ ఆరంభించాడు. రవిచంద్రన్ అశ్విన్ harshit రాణాకు టెస్ట్ క్యాప్ అందించాడు. కాగా nitish reddy టెస్ట్ అరంగేట్రం నేపథ్యంలో అతని తండ్రి ముత్యాలరెడ్డి ఎమోషనల్ అయ్యారు. ఆరాధ్య క్రికెటర్ విరాట్ కోహ్లీ చేతుల మీదుగా టెస్ట్ క్యాప్ ను అందుకోవడం nitish kumar reddy జీవితంలో అత్యుత్తమ క్షణాలని నితీష్ తండ్రి చెప్పాడు. ఈ ఏడాది నితీష్ కు గొప్పగా కలిసొచ్చిందని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్లోనే సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున నితీష్ అదరగొట్టాడని, బంగ్లాదేశ్ టీ ట్వంటీ సిరీస్ లో సత్తా చాటాడని గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు టెస్ట్ ఫార్మాట్ లో అడుగు పెట్టడం, అది కూడా ఆసీస్ లాంటి జట్టుపై ఎంట్రీ ఇవ్వడం గొప్ప అవకాశంగా చెప్పుకొచ్చారు. కాగా ఈ మ్యాచ్ లో nitish kumar reddy బ్యాటింగ్ లో ఆకట్టుకున్నాడు. డెబ్బై రెండు పరుగులకే ఆరు వికెట్లు కోల్పోయిన దశలో పంత్తో కలిసి కీలక భాగస్వామ్యం నెలకొల్పాడు. ఏడో వికెట్ కు నలభై ఎనిమిది పరుగులు జోడించడంతో భారత్ గౌరవప్రదమైన స్కోర్ సాధించగలిగింది. కాస్త దూకుడుగానే ఆడిన nitish reddy యాభై తొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లు ఒక సిక్సర్తో నలభై ఒక్క పరుగులు చేసి చివరి వికెట్గా అవుట్ అయ్యాడు. ఆసీస్ పిచ్లపై లోయర్ ఆర్డర్ కాసేపు బ్యాటింగ్ చేసే ఆటగాడు కావాలన్న గంభీర్ తన వ్యూహంలో భాగంగానే నితీష్ కు అవకాశం ఇచ్చాడు. అలాగే బుమ్రా, సిరాజ్, harshit రాణాలకు తోడుగా పేస్ అటాక్ తో రాణించే బౌలర్గాను నితీష్ జట్టుకు కలిసొస్తాడని గంభీర్ కాన్ఫిడెంట్ గా ఉన్నాడు. బ్యాట్తో ఆకట్టుకున్న నితీష్ బంతితోనూ రాణించి గంభీర్ తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటాడని క్రికెట్ ఫ్యాన్స్ భావిస్తున్నారు.